హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Srinu Satya world. మరో మంచి హెల్దీ టేస్టీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. వీటిని sarvapindi అంటారండి. సొరకాయతో చాలా ఈజీగా వీటిని ఏ విధంగా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ వర్షాకాలంలో సాయంత్రం వేళల్లో హెల్దీగా ఏదైనా తినాలన్నప్పుడు ఈ sarvapindi చాలా బాగుంటాయండి. ముందుగా వీటి ప్రిపరేషన్ చూపిస్తాను, వచ్చేయండి. వీటి కోసము సొరకాయ అండి, మా సైడ్ అయితే ఆనపకాయ అని కూడా అంటారు. లేత ఆనపకాయని ఒకటి తీసుకోండి. అయితే ఈ మొత్తాన్ని మనము యూస్ చేయమండి. నేను ఇప్పుడు కట్ చేస్తున్నాను కదా, ఈ ముక్కని మాత్రమే నేను తీసుకుంటున్నాను. ఒకవేళ ఎక్కువ మొత్తంలో ప్రిపేర్ చేయాలనుకుంటే మాత్రము మొత్తాన్ని తీసుకోవచ్చు. ఈ చిన్న ముక్కకే ఎక్కువ అవుతాయండి ఈ sarvapindi అనేది. ముందుగా నేను ఈ ముక్కను తీసుకున్నాను కదా, దీన్ని నీట్గా కడిగేసుకున్న తర్వాత తొక్కతో పాటు గ్రేటర్ సహాయంతో సన్నగా తురిమేసుకోవాలండి. చూపిస్తున్నాను కదా వీడియోలో చూపిస్తున్నట్లు ఇంత సన్నగా ఉండాలి. నేను తీసుకున్న సొరకాయకి ఇంత క్వాంటిటీ వచ్చిందండి ఈ సొరకాయ తురుము అనేది. చూసారు కదా, ఇప్పుడు దీన్ని పక్కన పెట్టండి. ఇప్పుడు ఒక కప్పు కొలతతో మీకు చూపించడానికి ఒక బౌల్ తీసుకొని కొలిచి చూపిస్తున్నాను. మీరు ఏదైనా తీసుకోండి, ఇదే కొలతను ఫాలో అయిపోతే సరిపోతుంది. నాకు కరెక్ట్గా నేను తీసుకున్న బౌల్కి ఒక కప్పు నింపుగా అయ్యాయండి. ఇందులోకే ఒక అరకప్పు వరకు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, ఒక పావు కప్పు ఒక గంట పాటు నానబెట్టిన శనగపప్పు, 2 స్పూన్ల నువ్వులు, ఒక కప్పు బియ్యం పిండి, 1 స్పూన్ వరకు జీలకర్ర, ఒక 5-6 రెబ్బల వరకు కరివేపాకుని సన్నగా కట్ చేసి వేసుకోండి. పక్కన పెట్టేసుకొని ఒక మిక్సీ జార్లోకి 6 నుంచి 7 వరకు పచ్చిమిర్చి, 1 ఇంచు అల్లం ముక్కని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే కొంచెము కల్లుప్పును కూడా యాడ్ చేసుకొని బరకగా గ్రైండ్ చేసుకొని ఒక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం గిన్నెలోకి ఇవన్నీ వేసుకున్నాం కదా, మనం గ్రైండ్ చేసుకున్న ఈ మసాలాను కూడా వేసేసుకొని అన్నిటినీ ముందు బాగా మిక్స్ చేసుకోవాలండి. వాటర్ ఏమీ యాడ్ చేయొద్దు. ఆల్రెడీ ఈ సొరకాయలోని వాటర్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి వాటర్ యాడ్ చేయకుండానే ముందు అంతా కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలండి. అలాగే కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని మొత్తం అంతా బాగా కలిసేటట్టు కలుపుకోండి. చూసారు కదా మనకి ముద్దలాగా ఎలా కడుతుందో. ఇప్పుడు వాటర్ సరిపోవు అనుకుంటే కొంచెం వాటర్ని చూసుకుంటూ యాడ్ చేసుకోండి. మనకి వడలకైతే ఏ విధంగా కన్సిస్టెన్సీ వస్తుందో అలా వచ్చినంత వరకు బాగా మిక్స్ చేసుకోండి. చూసారు కదా, కన్సిస్టెన్సీ అనేది ఇలా రావాలి. మరీ పల్చగా వద్దు, అలాగని గట్టిగా వద్దు. ఈ విధంగా ఉంటే సరిపోతుంది కన్సిస్టెన్సీ అనేది. వాటర్ అనేవి ఎక్కువ పడవండి, జస్ట్ చిన్న టీ గ్లాస్లో సగం పడతాయండి, అంతకంటే ఎక్కువ పడలేదు నాకైతే మాత్రము. మీరు తీసుకున్న క్వాంటిటీ బట్టి వాటర్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్కి ఆయిల్ అప్లై చేసుకుని రెడీగా ఉంచుకోండి. ఒక ఆయిల్ ప్యాకెట్ కానీ లేదా బటర్ పేపర్ కానీ లేదా ఆయిల్ అప్లై చేసుకున్న ఒక ప్లేట్ కానీ బోర్లించి తీసుకోండి.
నేను ఇక్కడ ఒక ప్లేట్ కిందన బోర్లించేసి దానిపైన ఆయిల్ కవర్ని తీసుకుంటున్నాను. ఆయిల్ కవర్కి ఆల్రెడీ ఆయిల్ ఉంటుంది కాబట్టి నేనేం ఆయిల్ అప్లై చేయలేదు, కొంచెం వాటర్ని అప్లై చేశాను అంతేనండి. దానిపైన వీడియోలో చూపిస్తున్నట్లు పల్చగా వడమాదిరిగా అద్దుకొని మధ్యలో హోల్ పెట్టుకొని బాగా వేడెక్కిన ప్యాన్ మీదకి వేసేసుకోవాలండి. అలాగే చుట్టూ అలాగే మధ్యలో హోల్లో కూడా ఆయిల్ అప్లై చేయాలి. ఇప్పుడు లో టు మీడియం ఫ్లేమ్లోని మూత పెట్టుకొని 2 నుంచి 3 నిమిషాల పాటు కాలనివ్వాలి. ఈలోపు వేరొక వడని కూడా రెడీ చేసుకుందామండి. సేమ్ మీకు ఎంత సైజు కావాలో అంత ఉండని తీసేసుకొని వడ మాదిరిగా అద్దేసుకోవాలండి. మరీ లావుగా వద్దు, అలాగని పలచగా వద్దు. పలచగా అయితే విరిగిపోతుంది, అదే లావుగా అయితే సరిగ్గా ఉడకదండి. వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా ఉంటే సరిపోతుంది. రెడీగా అక్కడ ఉంచేసుకొని ఈలోపు ప్యాన్ మీద ఉన్నదాన్ని తిరగేసేయండి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసి ఒక్క 2 నిమిషాల పాటు వేయించామనుకోండి, బాగా కుక్ అవుతుంది. చూడండి ఎంత ఎర్రగా కాలిందో కదా. ఇదే వడని మనం ఆయిల్లో కూడా డీప్ ఫ్రై చేయొచ్చు, కానీ నేను హెల్తీగా చేయడం కోసము ప్యాన్ పైన మాత్రమే కొంచెం ఆయిల్ వేసి ఫ్రై చేశానండి. ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. వేరే దాన్ని కూడా మనం రెడీగా ఉంచుకున్నాం కదా, దాన్ని కూడా అదే ప్యాన్ మీదకి వేసేసి చుట్టూ అలాగే మధ్యలోను కూడా కొంచెం ఆయిల్ వేస్తే సరిపోతుందండి. అంటే 1 స్పూన్కి తక్కువనే పడుతుంది ఆయిల్. మూత పెట్టేసి లో టు మీడియం ఫ్లేమ్లోని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేయండి. ఆ తర్వాత టర్న్ చేసేసుకొని మరొక 2 నిమిషాల పాటు ఫ్రై చేసినట్లయితే మంచి గోల్డెన్ కలర్లోకి వస్తుందండి. ఇలా కాల్చుకున్న sarvapindiని ఒక ప్లేట్లోకి తీసేసుకోవడమేనండి. మీకు ముందు చెప్పినట్లు నేను హెల్తీగా చేయడం కోసము ఈ విధంగా ప్యాన్ పైన కొంచెం ఆయిల్తో ఫ్రై చేస్తున్నాను. మీకు ఇలా నచ్చదు అనుకుంటే ఎక్కువ ఆయిల్లోని మీరు డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. ఇంకొక విషయం ఏంటంటే వీటిని చిన్న సైజుగా చేసుకొని వేసుకుంటే ఫస్ట్ టైం చేసినా సరే విరగకుండా పర్ఫెక్ట్గా వస్తాయండి. చూసారు కదా, అన్నిటినీ ఈ విధంగానే మనం కాల్చేసుకుంటే టేస్టీ టేస్టీ sarvapindi అయితే రెడీ అయిపోయిందండి. తెలంగాణ స్పెషల్ రెసిపీ అని చెప్పొచ్చండి. చల్లారాక కంటే వేడి వేడిగా తింటేనే వీటి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇంకా హెల్త్కి కూడా చాలా మంచిది. మామూలుగా సొరకాయతో కర్రీ చేస్తే తినడానికి అంతగా ఇష్టపడరు కదా, అలాంటప్పుడు ఇలాగ sarvapindi చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. అసలే వర్షాకాలము, సాయంత్రం వేళల్లో హెల్దీగా ఏదైనా తినాలన్నప్పుడు ఈ sarvapindiతో ఒక్కసారి ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్. చాలా ఈజీ ప్రాసెస్లో పక్కా కొలతలతో చూపించాను కదండి. మరింకెందుకు ఆలస్యము, తప్పకుండా ఈ టేస్టీ రెసిపీని ట్రై చేసి ఎలా కుదిరింది అనేది కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching.